రాష్ట్రంలో లోతుగా విశ్లేషిస్తే పేదలు, పేద రైతుల నుంచి మొదలుకుంటే ఈ దేశంలో అత్యంత పీడిత వర్గాలైనటువంటి ఈ వర్గాలు ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలని చెప్పి ఎన్నో రిజర్వేషన్ మార్కెట్ యార్డ్ నుంచి మొదలుకుంటే నామినేటెడ్ పోస్టుల నుంచి మొదలుకుంటే ఎన్నో రిజర్వేషన్లు కల్పించి రాజకీయ భవిష్యత్, political power is master key అని అనేటువంటి అంబేద్కర్ సూచనల ప్రకారం మరి ఆ పొలిటికల్ కీ వైపు నడిపించిందే brs పార్టీ, కేసీఆర్ గారు. మరి ఈరోజు మీరందరూ రాజకీయ పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు, రాజకీయ నాయకుల పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు. మా పార్టీలో లబ్ధి పొందినటువంటి వాళ్ళ పరిస్థితులు మీకు తెలుసు. మీడియాకు మిమ్మల్ని కన్నుగప్పి ఎవరేం చేయలేరు. వాస్తవాలు నిజమైనటువంటి మీడియా ప్రతినిధులకు తెలుసు. మేము మీడియా అని చెప్పుకునేటువంటి కొంతమంది సోషల్ మీడియాలో గురించి నేను మాట్లాడను, అందులో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా నీతి నిజాయితీతో జర్నలిజాన్ని నమ్ముకొని ఒక మంచి సందేశాన్ని ఇచ్చేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కొంతమంది ఆ ముసుగులో చేరినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దాన్ని ఛేదించేది మరి జర్నలిస్టులే. ఎందుకంటే నేను కూడా ఒక జర్నలిస్ట్గా పనిచేసిన, ఒక ఎడిటర్గా పనిచేసిన, ఒక పత్రికకు జర్నలిజం చదివిన ఉస్మానియాలో ఒక జర్నలిజం విద్యార్థిగా, telangana ఉద్యమ నాయకుడిగా, telangana ఉద్యమ నాయకుడి కొడుకుగా, మరి ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం నేనుగా అన్ని కులాల్లోని పేద వర్గాలను నడిపేది కడుపులో పెట్టుకుంది కేసీఆర్ గారు ఒక్కటే.